శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన భాద్రపద పౌర్ణమి. ఇక ఎంతో మహిమాన్వితమైన, ఎంతో శక్తివంతమైన ఈ భాద్రపద పౌర్ణమి నుంచి కూడా రాశి చక్రంలోని 11వ రాశి అయిన కుంభ రాశి వారికి ఆస్తి యోగం అని చెప్పుకోవాలి. ఈ రాశి వారు శత్రువులకు చెమటలు పట్టిస్తారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా, అంటే ఈ భాద్రపద పౌర్ణమి నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం, ఎలాంటి అదృష్టం రాబోతూ ఉంది, అలాగే ఏ ఏ అంశాలు అనేవి కుంభరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు అనేవి రేపటి నుండి కనిపిస్తున్నాయి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా కనిపిస్తారు. ఈ కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ పనైనా కూడా పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఎదుటి వారి నుంచి ఆశించకుండా వారికి సహాయం చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికీ కూడా తెలియదు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికి చెప్పడానికి ఈ కుంభరాశి వారు ఇష్టపడరు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు చూసుకున్నట్టయితే ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన భాద్రపద పౌర్ణమి నుండి గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ఈ రాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆర్థిక పరమైన, అంటే ఫైనాన్షియల్ విషయాల్లో వీరికి అనుకూలమైన ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఏవైతే సమస్యలైతే ఎదుర్కొన్నారో వాటికి ఈ రోజు నుండి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని చెప్పొచ్చు. ఎందుకు అంటే కనుక ఈ రాశి వారికి రేపటి నుండి కూడా ఈ పౌర్ణమి నుండి వీరి యొక్క జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఈ రాశివారు ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరు సాధించబోతున్నారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఇంతకుముందు ఏవైతే అప్పులు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన సందర్భాలు, పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటన్నింటిని కూడా ఈ సమయంలో ఈ రాశి వారు క్లియర్ చేసుకోగలుగుతారు. అంటే అప్పులు కానీ లోన్లు కానీ తీర్చగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి వారి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థిక పరమైన విషయాల్లో అప్పులు ఎవరి దగ్గర అయితే ఇప్పటి వరకు తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో ఈ రాశివారు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానివ్వండి, ఇతరుల దగ్గర అయితే ఆర్థిక సహాయం పొంది కానీ దాన్ని మీరు తిరిగి ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి అనేది మీకు సరిగ్గా లేక ఇన్ని రోజులు మీరు ఎన్నో మాటలు వారి చేత పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా ఇప్పుడు మీరు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే గనక మీరు అందరి ముందు తలెత్తుకొని నిలబడతారు. ఇక మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా కుంభరాశి వారి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారనే చెప్పొచ్చు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ రాశి వారు మంచి ఉన్నతమైన స్థానానికి, స్థితికి, అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళబోతూ ఉన్నారని ఖచ్చితంగా చెప్పొచ్చు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార పరంగా కానివ్వండి, ఏ రంగంలోనైనా పనులు చేస్తున్న ఈ యొక్క కుంభరాశి వారు ఆయా రంగాలకు సంబంధించి ఎంతో మంచి పురోగతి అనేది ఈ సమయంలో వీరికి ఉండబోతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారని చెప్పొచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బును ఖర్చు చేసినట్లయితే అనుకూలమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్లయితే, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి భూములు కానీ, ఇండ్లు కానీ, ప్లాట్స్ కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థిక పరంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదే విధంగా ఉంచి వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థిక పరంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు అనేవి విపరీతంగా పెరుగుతాయి. అదేవిధంగా వంశ పారంపర్యంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. ఇక మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క కుంభరాశిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో అయితే ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వివాదాలు ఏవైతే ఆస్తికి సంబంధించిన కేసులు తగాదాలు ఉన్నాయో వాటన్నింటి కూడా ఈ సమయంలో మీకు పరిష్కారం అనేది దక్కబోతూ ఉంది. తప్పకుండా మీకు సానుకూలమైన పరిణామాలు అనేవి కనిపిస్తున్నాయి. ఆర్థిక పరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఉండబోతూ ఉంది. ఇక ఉద్యోగస్తులకు మీ పై అధికారుల నుండి అలాగే మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారికి మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు అనేవి ఈ సమయంలో సంభవించబోతూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అనేవి అద్భుతంగా గోచరిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు అంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. అలాగే ఎవరైతే ఒక మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నట్లయితే వారికి ఈ సమయంలో మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. ఇక మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సానుకూలమైన ఫలితాలు అనేవి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకొని నిలబడగలుగుతారు. సమాజంలో, సంఘంలో గౌరవ మర్యాదలతో పాటుగా మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగాలలో ఉన్న కుంభరాశి వారు అంటే సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే రేపటి నుండి దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినబోతున్నారని చెప్పవచ్చు. ఇక కుంభరాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి హనుమాన్ చాలీసాను పఠించడం, అలాగే ఆ శివయ్యని పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. దీనితో పాటుగా మీరు తప్పకుండా దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు కూడా పూర్తిగా తొలగిపోయి మీరు ఎన్నో జన్మల పుణ్యం అనేది మీకు విశేషంగా దక్కుతుంది. అలాగే మీరు మీ జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఖచ్చితంగా వస్తారని చెప్పవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.